Hello guys, welcome back to our channel. మొన్న పులిచింతల ఆకు గురించి షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు అడిగారనమాట, ఈ పప్పు ఎలా చేసుకోవాలనేసి. అందుకే ఈ వీడియో మీకోసం. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.
పులిచింతల ఆకు ఆరోగ్యానికి ఎంత ప్రయోజనమో మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఆకుతో పప్పు ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ముందుగా సేకరించిన ఆకును శుభ్రం చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు వేసుకోవాలి. తాలింపులో ముందుగా శనగపప్పు, మినప్పప్పు, రెండు వట్టిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పటికే సన్నగా తరిగిన ఉల్లిపాయలను, కరివేపాకును, అల్లం వెల్లుల్లి పేస్టును, పసుపును వేసి మాడకుండా కలుపుకోవాలి. తాలింపు మగ్గాక పులిచింతల ఆకును వేసి కలుపుకోవాలి. ఆకు ఉడికే సమయంలో మనకి పుల్లటి రుచికరమైన వాసన మనకు ఆస్వాదించవచ్చు. పప్పుకు సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీరని ఈ సమయంలో వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందుగా ఉడికించిన పప్పును వేసి దానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకి రుచికరమైన ఆరోగ్యకరమైన Pulichintha aaku Pappu రెడీ అవుతుంది.
అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ ఉంది కదా. మీరు మాత్రం లైక్, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. మరో కొత్త వీడియోస్తో వస్తాను. ఇట్లు మీ vennela.